హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి Psychology లో పరిశీలన అభ్యసనం అనే అంశం మీద ముప్పై ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. ఇందులో ప్రీవియస్లో అడిగిన టెట్ బిట్స్ కూడా కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, ఇతరులు చేస్తుంటే చూసి నేర్చుకోవడాన్ని ఏమంటారు? అనుకరణ అని అంటారు. నెక్స్ట్, పరిశీలన అభ్యసనానికి మరొక పేరు. సో పరిశీలన అభ్యసనాన్ని నమూనా అభ్యసనం, అనుకరణ అభ్యసనం, సాంఘిక అభ్యసనం అని కూడా అంటారు. కాబట్టి పైవన్నీ కూడా కరెక్ట్ అవుతాయి. సో ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, ఎవరినో ఒకరిని ఆదర్శంగా తీసుకొని వారిలా ప్రవర్తించడాన్ని ఏ అభ్యసనంగా చెప్పవచ్చు? నమూనా అభ్యసనంగా చెప్పవచ్చు. నెక్స్ట్, పరిశీలన అభ్యసనాన్ని మొదటగా తెలిపిన శాస్త్రజ్ఞులు డొల్లార్డ్, మిల్లర్. నెక్స్ట్, సాంఘిక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఆల్బర్ట్ బండూరా. నెక్స్ట్, ఆల్బర్ట్ బండూరా ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్త? కెనడా దేశానికి చెందిన శాస్త్రవేత్త. నెక్స్ట్, ఆల్బర్ట్ బండూరా రచించిన గ్రంథము సో సైకలాజికల్ మోడలింగ్ అనే గ్రంథాన్ని రచించాడు. నెక్స్ట్, క్రింది వాటిలో దేనిని పరిశీలన అభ్యసనం అని అంటారు? యత్నరహిత అభ్యసనాన్ని పరిశీలన అభ్యసనం అని అంటారు. నెక్స్ట్, పరిశీలన అభ్యసనం ప్రకారం వ్యక్తి పూజ అనే మానసిక ప్రక్రియ ఏ దశలో ఉంటుంది? కౌమార దశలో ఉంటుంది. నెక్స్ట్, అభ్యాసకుడు నమూనా వ్యక్తిని నేరుగా లేదా సినిమాలో చూసి అతని ప్రవర్తనలను అనుకరించడాన్ని ఏమంటారు? వైకారియస్ మోడలింగ్ అని అంటారు. నెక్స్ట్, బండూరా ప్రకారం అనుకరణ అభ్యసనం ఎన్ని రకాల మానసిక ప్రక్రియల ద్వారా జరుగుతుంది?
రెండు రకాల మానసిక ప్రక్రియల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ ఈ ప్రక్రియలో వ్యక్తి నమూనా వ్యక్తితో మమేకమై అతని ప్రవర్తన అంశాలను ఉద్దేశపూర్వకంగా స్వీకరించడం జరుగుతుంది తదాత్మీకరణం అనే ప్రక్రియలో. నెక్స్ట్ ఈ ప్రక్రియలో వ్యక్తి నమూనా వ్యక్తి ప్రవర్తనాంశాలను తన మానసిక వ్యవస్థలోకి సంగ్రహించుకోవడం జరుగుతుంది అంతర్లీకరణం అనే ప్రక్రియలో. నెక్స్ట్ సాంఘిక అనుకరణ అభ్యసనంలో ఎన్ని సోపానాలు ఉన్నాయి? నాలుగు సోపానాలు ఉన్నాయి. నెక్స్ట్ సాంఘిక అనుకరణ అభ్యసనంలో సోపానం కానిది. సో సాంఘిక అనుకరణ అభ్యసనంలో సోపానాలు అవధానము, ధారణ, పునర్బలనము. సోపానం కానిది అంటే గుర్తింపు కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఈ క్రింది సోపానంలో నమూనా వ్యక్తి ప్రవర్తన అంశాలను అర్జించుకోవాలన్నప్పుడు వ్యక్తి ఏకాగ్రతతో ప్రవర్తనను నిశితంగా పరిశీలించాల్సి ఉంటుంది అవధానం అనే సోపానంలో. నెక్స్ట్ అర్జించే ప్రక్రియ సులభతరమయ్యే అభ్యసన సోపానము అవధానము. నెక్స్ట్ ఈ అభ్యసన సోపానంలో గ్రహించిన ప్రవర్తన అంశాలను జ్ఞప్తికి ఉంచుకోవడం జరుగుతుంది ధారణ అనే సోపానంలో. నెక్స్ట్ నిశితంగా పరిశీలించిన అంశాలను దృశ్య రూపంలో కానీ శాబ్దిక రూపంలో కానీ గుర్తుంచుకొని అవసరమైనప్పుడు అనుకరించడం ఏ సోపానంలో జరుగుతుంది? ధారణ అనే సోపానంలో జరుగుతుంది. నెక్స్ట్ నిశిత పరిశీలన ద్వారా నేర్చిన ప్రవర్తన అంశాలను స్మృతి పథం నుండి జ్ఞప్తికి తెచ్చుకొని నమూనా ప్రవర్తనలాగా ప్రవర్తించడాన్ని ఏమంటారు? నిష్పాదన అని అంటారు. నెక్స్ట్ ఈ అభ్యసన సోపానంలో ప్రవర్తన అంశాలను ధారణలో ఉంచుకొని అవసరం వచ్చినప్పుడు దానిని ప్రదర్శించడం జరుగుతుంది నిష్పాదన అనే సోపానంలో. నెక్స్ట్ అనుకరణ అభ్యసనం ద్వారా ప్రదర్శించిన ప్రవర్తన తీరు నమూనా ప్రవర్తనలాగా ఉన్నదా లేదా అని తెలియజేసే సోపానము పునర్బలన సోపానము. నెక్స్ట్ బండూరా ప్రకారం అనుకరణ అభ్యసనంలో మానసిక ప్రక్రియలు.
తాదాత్మీకరణం, అంతర్లీకరణం. నెక్స్ట్ బోబో డాల్ అధ్యయనం ఈ అధ్యయన సిద్ధాంతానికి చెందినది, బండూరా సిద్ధాంతానికి చెందినది. నెక్స్ట్ అనుకరణ అభ్యసనంలో మొదటి సోపానము. అనుకరణ అభ్యసనంలో మొదటి సోపానము అవధానం. Next social learning and personality development గ్రంథ రచయిత ఆల్బర్ట్ బండూరా. నెక్స్ట్ అధ్యాపకుడు ఉపాధ్యాయ శిక్షణార్థులకు ప్రదర్శనా పాఠం చెప్తున్నాడు. ఇక్కడ జరుగుతున్న అభ్యసనము పరిశీలన అభ్యసనం. నెక్స్ట్ వ్యక్తి పూజ అనే మానసిక ప్రక్రియలో ఇమిడి ఉన్న అభ్యసనము పరిశీలన అభ్యసనము. నెక్స్ట్ పరిశీలన అభ్యసనంలో సోపానం కానిది. పరిశీలన అభ్యసనంలోని సోపానాలు అవధానము, ధారణ, పునరుత్పాదన. పరిశీలన అభ్యసనంలో సోపానం కానిది అంటే తీర్పు కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ పరికరం లేకుండా కొలవడం. ఇది ఈ క్రింది మనోవిజ్ఞాన శాస్త్ర పద్ధతికి మరొక పేరు, పరిశీలన పద్ధతికి మరొక పేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank.